హాయ్ గాయ్స్, నమస్తే అండి. ఈరోజు వచ్చి ఈరోజు వచ్చి మేము gold చూపిస్తాం. రేపు వచ్చి ఆకాశానికి మేము వచ్చి gold కొన్నాము చూపిస్తాం. రండి రండి చూపిస్తామా?
రేపు అక్షయ తృతీయ అండి. మేము gold కొన్నాము, అవి చూపిస్తున్నాము. ఆ పాపకు నోరు తిరగడంలే, అయినా చెప్తున్నా అని ఆమె చెప్తుంది. సో ఆమె స్టార్ట్ చేసింది. ఇదో అండి, Malabar Gold లో కొన్నాము.
రండి. కొన్నా
రేపు అక్షయ తృతీయ కదా. తీ చూపి.
నేను చూపిస్తాం. ఫస్ట్ ఇదేమో లిస్ట్ ఇచ్చాడు.
ఏమేం లిస్ట్ లేదండి, వాళ్ళు కొన్న తర్వాత ఇచ్చే.
యూజువల్‌గా వచ్చేసి ఇప్పుడు ఒక టెన్ టు ఫిఫ్టీన్ ఇయర్స్‌గా ఈ మార్కెట్ బాగా gold రావడం వల్ల అక్షయ తృతీయ అని మనకు బాగా చేస్తున్నాం అనమాట gold కొనాలని.
నెక్స్ట్
యూజువల్‌గా అయితే అక్షయ తృతీయ రోజు ఏమన్నా దానం ఇవ్వాలన్నమాట. ఎండాకాలంలో వస్తుంది మెయిన్‌గా అప్పుడు. గొడుగులు కానీ, చెప్పులు కానీ, వ- ఆ తర్వాత బిందెతో ఉన్న వాటర్‌తో ఉన్న బిందెని కానీ దానం ఇవ్వాలి. అలా ఇవ్వడం వల్ల మంచి జరుగుతుందని. కానీ కార్పొరేట్ సంస్థలు రావడం వల్ల అది ఒక బిజినెస్ లాగా అయిపోయి మనకు నెలకు ముందే అక్షయ తృతీయ అని గుర్తు చేస్తున్నారనమాట. మీరేమన్నా gold కొనింటే కామెంట్ చేయండి. మేమేం కొన్నామో చూపించేస్తాం.
రండి. అందరు అందరిది అందరూ అందరిది వాళ్ళకి ఇచ్చేస్తాను నేను.
కానీ చూపి.
ఫస్ట్ ఫస్ట్ వచ్చి ఇది నా స్వాతిది, ఇది నా స్వాతి ఇచ్చేస్తా. సెకండ్ ఇది వచ్చి పెద్దది చిన్నదా,
పెద్దది.
ఇది వచ్చి పెద్దది, ఇది నా అమ్మది తీసుకోమా.
పెద్దది స్వాతిది.
సెకండ్ ఇది నాది చిన్నది. చూసారా ఎంత బాగుందో క్యూట్గా, నాకు నచ్చింది ఇది. దాన్ని అందరిది అందరిది చూపిస్తాను నేను, నా నా చూపిస్తాను రండి.
చూపి.
చూడండి ఎట్లుందో, ఎంత క్యూట్ ఉందో.
ఇదో మూడు చూపిద్దాం.
ఇప్పుడు ఇప్పుడు స్వాతి ఓపెన్ చేయలేదు, ఓపెన్ చేసి చూస్తామా రండి.
ఇది one gram gold coin అండి.
nine one six హా సిక్స్ Hallmark అండి.
ఇది తీద్దాం చూ.
ఇప్పుడు ఓపెన్ చేయండి, చూస్తాం చూస్తాం రండి.
ఇదండి, దీనిపైన ఉన్న కూడా ఉంది.
ఎంత రేటు పడింది?
సెవెన్ థౌజండ్ వన్ హండ్రెడ్ పడిందండి, one gram twenty two carats. చూపిస్తానండి.
ఓపెన్ చేసి
దానికి కూడా యూజువల్‌గా వచ్చేసి Gold Coin కి మేకింగ్ చార్జెస్ అలా ఏం రావు.
మామూలుగా
మనం ఎట్లా కొంటే అట్లే తీసుకుంటారు అనుకున్నాము. కానీ దానికి కూడా మేకింగ్ చార్జెస్ ఉంటాయంట. లాస్ట్‌లో కూడా కొంచెం తరుగు తీస్తాము అనేదో చెప్పారు కదా!
నైంటీ పర్సెంటే తీసుకుంటామని చెప్పారు.
నైంటీ పర్సెంటే తీసుకుంటారంట.
అది తెలియదండి, బట్ కొనేసాము. ఇది వన్ గ్రామ్ వచ్చి six thousand six hundred thirty five ఉన్నింది. బట్ అన్ని మేకింగ్ ఛార్జెస్ అన్నీ కలిపి సెవెన్ థౌజండ్ వన్ హండ్రెడ్ పడిందండి అది.
యూజువల్‌గా seven hundred and two hundred and twenty five rupees చెప్పారు మాకు. హండ్రెడ్ రూపీస్ తగ్గించారు వాళ్ళు.
అది
నేను చూపిస్తాను.
ఇది వచ్చి వెండిదండి.
యూజువల్గా వెండి కాయినే కొనాలనుకున్నాము. కాయిన్ కూడా సేమ్ అలాగే అంట, నైంటీ పర్సెంటే తీసుకుంటారు.
నైంటీ పర్సెంట్
తర్వాత అనే లోపల ఎందుకులే ఒక చిన్న వస్తువుగా కొనుక్కుంటే బాగుంటుంది పూజ రూమ్లో పెట్టుకోవాలని అలా అందుకని రెండు కొన్నాము.
ఇది వచ్చి నాది. ఇది ఇది కూడా
ఒకటి స్వాతి, స్వాతి నాకు గిఫ్ట్ ఇచ్చింది.
నాకు కూడా గిఫ్ట్ ఇచ్చింది.
ఇది వచ్చి థర్టీ గ్రామ్స్ అండి. ఇది వచ్చి ట్వంటీ గ్రామ్స్. ఇది మీని కోసం, ఇది నా కోసం. ఈ రెండు నాకు Gold Coin, ఇది నా కోసం అనమాట. ఈ థర్టీ గ్రామ్స్ వచ్చి ఎంత పడిందంటే three thousand three thousand something పడింది. ఇది వచ్చి టూ థౌజండ్ పడింది. గ్రామ్ వచ్చి ఎయిటీ త్రీ రూపీస్ ఉన్నింది. దీనికి కూడా మేకింగ్ ఛార్జెస్ అన్నీ కలిపి వేశారండి.
ఇప్పుడు దీన్ని చూపిస్తాం, కాయిన్ gold చూపిస్తాను.
ఇదండి, దీనిపైన ఉంది, కనపడుతుందా? సరిగా కనపడడం లేనట్టుంది. లక్ష్మీదేవి బొమ్మ వచ్చింది, nine one six one gram. దీనిపైన మలబార్ సింబల్ ఉంది. చూడండి ఎంత ఉందో. ఇది సెవెన్ థౌజండ్ అంట. ఇంకే చెప్పండి.
మొత్తానికి ఇవి కొన్నామన్నమాట. ఫస్ట్ టైం అంటే యూజువల్గా మా అమ్మ కొంటుంది ఎప్పుడు.
అక్షయ్
ఇప్పుడు ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి మా అమ్మ కొనడం లేదు. మా చెల్లి స్టార్ట్ చేసిందనమాట. దీన్ని ఇలాగే కంటిన్యూ అవ్వాలని కోరుకుందాం. అందరికీ అక్షయ తృతీయ శుభాకాంక్షలు.
అందరికీ అక్షయ తృతీయ శుభాకాంక్షలు అండి. మీరు కూడా ఏం కొన్నారో కామెంట్ బాక్స్లో తెలియజేయండి.
తర్వాత అక్షయ తృతీయకి ఈ స్టా యూజువల్గా వచ్చేసి ఇప్పుడు ఇప్పుడు స్టార్ట్ చేయొచ్చు అనమాట. మీరు రోజు కొంచెం కొంచెం ఒక హుండీలో వేసుకుంటే నెక్స్ట్ ఇయర్కి కంపల్సరీ మీరు కూడా కొనగలుగుతారు. అది ఎలాగో నెక్స్ట్ వీడియోలో చూస్తామన్నమాట.
ఇది కూడా నేను ఒక వన్ ఇయర్ నుంచి సేవింగ్ చేసుకునేదండి,
సేవ్ చేసినదే అనమాట తను ఈరోజు ఈరోజు కొనేది.
ఎవరికి తెలియదు, ఈరోజు కొనేసాను.
మొన్న కొనేసినది కానీ మొన్న మొన్న కొనేది మొన్న కొనేసినది. ఇది వచ్చి నా నాకు చాలా ఇష్టమని నేను పెట్టుకుంటాను. ఇంకా నా బెస్ట్ ఫ్రెండ్, ఇంకా నేను దీంతో ఆడుకోబోతున్నా బొమ్మలు.
అది ఆమెకే కొనిచ్చామండి. అదే మూడు కలిపి ట్వెల్వ్ థౌజండ్ వన్ హండ్రెడ్ పడినాయండి. మామూలుగా జిఎస్టీ ఇవి కాకుండా అయితే లెవెన్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్, అన్నీ కలిపి ట్వెల్వ్ థౌజండ్ వన్ హండ్రెడ్ పడింది.
నా దగ్గర టెన్ థౌజండ్ ఉన్నిందండి, ఎవరికి తెలియదు, నేను దాపెట్టుకొని ఉన్నాను అనమాట. ఇంకా దాంతో ఇది కొందాము అని కొన్నాను. ఈ టెన్ థౌజండ్ ఏంటంటే మా పెళ్ళికి మా హస్బెండ్ ఫస్ట్ రోజు ఇస్తారు కదండి, ఆ అమౌంట్ అంతా ఇంకా చాలా ఉన్నింది. ఆ అమౌంట్ అంతా కలిపి ఇంకా అప్పుడప్పుడు దాపెట్టుకున్నది అదంతా కలిపి టెన్ థౌజండ్ ఉన్నింది. సో దాంతో నేను కొన్నాను. మీరు కూడా ఇలాంటి మెమరీస్ ఉంటే షేర్ చేయండి. రేపు అక్షయ తృతియ కదా, మీరు ఏం కొన్నారో కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేయండి. ప్లీజ్ మా సపోర్ట్ని, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఒక త్రీ ఇయర్స్ నుంచి అండి ఈ ఛానల్ కంటిన్యూ చేస్తున్నాం, బట్ ఏం యూస్ లేదు. అంటే మేము రెగ్యులర్గా కూడా ఏం పెట్టకపోవడం వల్ల కూడా అయి ఉండొచ్చు. వన్ ఇయర్ మ్యారేజ్ అయ్యి గ్యాప్ వచ్చింది కాబట్టి అప్పటి నుంచి కూడా పెట్టలేదు. సో ప్లీజ్ సపోర్ట్ మీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you.